అందరికీ నమస్కారము. నేను మీ ఉమాదేవి. ఈరోజు నేను ప్రతి సంవత్సరము మేము కేదారేశ్వర స్వామి వ్రతము ఎలా చేసుకున్నాము ఏంటి అని మీకు చూపిస్తూ నేను ఒక కథ చెప్పబోతున్నాను. మా పూర్వీకుల నుంచి మేము ఈ ఆచారం కొనసాగిస్తూనే ఉన్నాం. ఓం నమ శివాయ. ప్రతి మనిషి జీవితంలో ఒక క్షణం వస్తుంది, దేవుడు విశ్వాసాన్ని పరీక్షించే క్షణం. అప్పుడు మనం భయపడితే భక్తి కరిగిపోతుంది. కానీ నమ్మకంతో నిలబడ్డామంటే అదే భక్తి యొక్క శిఖరం. ఇదే నిజమైన అర్థం చూపించినవాడు ధర్మయ్య. అతని కథనే వినబోతున్నాం. హిమాలయ పాదాల దగ్గర ఉన్న ఒక చిన్న గ్రామం, పర్వతాల మధ్యలో పచ్చని అడవులు, నదులు మంచు గాలులతో నిండిన ఆ ఊరు. అక్కడ ధర్మయ్య అనే రైతు తన భార్య లక్ష్మమ్మతో కలిసి జీవించేవాడు. పెద్ద ఇల్లు కాదు, కానీ ఆ ఇల్లు నిండా శివయ్య పేరు మారుమోగేది. ప్రతిరోజు తెల్లవారగానే ధర్మయ్య లేచి స్నానం చేసి శివలింగం ముందు దీపం వెలిగించేవాడు. ఓం నమ శివాయ అనే మంత్రం అతని శ్వాసలో లీలమైపోయింది. కార్తీక మాసం రాగానే వారు ఎంతో భక్తితో కేదారేశ్వర స్వామి వ్రతం మొదలుపెట్టారు. దీపాలు వెలిగించి, బిల్వపత్రాలు సమర్పించి, గంగాజలం చల్లుతూ, శివయ్య, మా కుటుంబం నీ దయలో ఉండాలి అని దీనంగా ప్రార్థించేవారు. కానీ భగవంతుడు ఎప్పుడూ భక్తులను పరీక్షిస్తాడు కదా. ఒకరోజు ఊరంతా ఎండిపోవడం ప్రారంభమైంది. వర్షం రాలేదు, పొలాలు కరిగిపోయాయి, జంతువులు దాహంతో విలవిల్లాడాయి. అన్నం లేక, నీరు లేక అందరి మనసులో భయం పుట్టింది. గ్రామస్తులు ఒక్కొక్కరుగా దేవుడిపై కోపం చూపించారు. ఎన్ని వ్రతాలు చేసినా ప్రయోజనం లేదు, దేవుడు మన మాట వినడం లేదు అని. కానీ ధర్మయ్య మాత్రం చిరునవ్వుతో అన్నాడు, శివయ్య ఆలస్యం చేస్తాడు, కానీ మరిచిపోడు. ఆ మాటలో ఎంతో విశ్వాసమో తెలుసా? పాపం ఆ కుటుంబం మూడు రోజులుగా ఆకలితో ఉంది. కానీ ధర్మయ్య తన చేతిలో ఉన్న కొద్ది ముప్పెడు అన్నాన్ని కూడా దేవుడికి సమర్పించాడు. శివయ్య, నీవు తిను, మాకు శాంతి ఇవ్వు అని చేతులు జోడించాడు. ఆ రాత్రి ఆకాశం మబ్బులతో నిండిపోయింది. అతని గుడిసె బయట ఒక వింత వెలుగు కనిపించింది. ఆ కాంతిలో కేదారేశ్వర స్వామి ప్రత్యక్షమయ్యాడు. ధర్మయ్య ఆశ్చర్యంతో తల వంచి నమస్కరించాడు. శివుడు చిరునవ్వుతో అన్నాడు, ధర్మయ్య, నీ భక్తి నన్ను కదిలించింది. నీవు ఆహారం లేకపోయినా నమ్మకాన్ని విడవలేదు. ఇక నీ ఊరు పచ్చగా మారుతుంది. అంతే, ఉదయాన్నే ఆకాశం గర్జించింది. వర్షం కురవడం మొదలైంది. ఊరంతా నీటితో నిండిపోయింది. పొలాలు పచ్చగా మారాయి. ప్రతి ఒక్కరి ముఖంలో ఆనందం తిరిగి వచ్చింది.
గ్రామస్తులందరూ ధర్మయ్య ఇంటికి వచ్చి నమస్కరించారు. నీ భక్తి వల్లే మన ఊరు బ్రతికింది అని కృతజ్ఞతలతో అన్నారు. ధర్మయ్య మాత్రం మృదువుగా అన్నాడు, ఇది నా భక్తి కాదు, ఇది శివయ్య కరుణ. కొన్ని రోజుల తర్వాత రాత్రివేళ ధర్మయ్యకి మళ్ళీ స్వప్నం వచ్చింది. శివుడు చెప్పాడు, నీ వ్రతం ఫలించింది. కానీ నీ తర్వాత కూడా ఈ వ్రతం కొనసాగాలి. ఎవరు కేదారేశ్వర వ్రతంను కార్తీక మాసంలో నిష్ఠతో చేస్తారో వారి పాపాలు కరిగిపోతాయి, జీవితంలో శాంతి కలుగుతుంది. ధర్మయ్య గుడిసెలో శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ ఊరిని కేదారపురం అని పేరు పెట్టాడు. అదే ఆ తర్వాత కేదార్నాథ్గా ప్రసిద్ధి చెందిందని చెబుతారు. అలా ఒక సాధారణ రైతు భక్తి ఈ ప్రపంచానికి ఒక దివ్య మార్గం చూపించింది. దేవుడు ఎప్పుడూ దూరంలో ఉండడు, ఆయన మన హృదయంలోనే ఉంటాడు. మన భక్తి నిజమైతే ఆయన మన ముందే ప్రత్యక్షమవుతాడు. మనము ఈ కార్తీక మాసంలో భక్తితో, నమ్మకంతో కేదారేశ్వర స్వామి వ్రతం చేయాలి. ఎందుకంటే భక్తి అంటే శివుడు, శివుడు అంటే భక్తి. ఓం నమ శివాయ, ఓం కేదారేశ్వరాయ నమః. ఈరోజు నేను శివాలయానికి వెళ్ళాలి అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. కానీ ఆ శివయ్యే నన్ను తన దగ్గరికి రప్పించుకున్నాడు. ఎలాగో తెలుసా? నేను వెళ్ళాల్సిన గమ్యం వేరు, నేను వెళ్ళిన గమ్యం వేరు. నేను డైరెక్ట్ శివాలయం ముందరే ఆగిపోయాను. ఇంకా నన్ను వెళ్ళనివ్వలేదు స్వామి. అలా వెళ్ళనివ్వకపోతే నా మనసు ఊరుకుంటుందా? చక చకా స్వామి దగ్గరికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని అలా చూస్తూ ఉంటే నా మనసు అణువణువు తప్పించిపోయింది. స్వామి ఇంత భోలా శంకరుడా! మనసారా మనము ఆర్తితో శంకరా నేను నిన్ను చూడాలి అనుకున్న క్షణం క్షణమే ఆ రోజే స్వామి నన్ను శివాలయానికి రప్పించుకొని దర్శనం దర్శనం కలిగితే కలిగించి ఎంత భోలా శంకరుడని నిరూపించేసావయ్యా అని నాకు అనిపించింది. మీకు కూడా లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడన్నా అయ్యాయా? అయితే కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe to my.